జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని మూడవ భాగము శ్రీమద్ రామాయణం బాలకాండ విభాగము తొమ్మిది. వివాహ సమయంలో పుత్రుని ధర్మం ఎలా ఉండాలో వాల్మీకి మహర్షి ఈ వేద ధర్మాన్ని శ్రీరాముని సీతాదేవి కళ్యాణ సమయంలో మనకు చెప్తున్నారు. శ్రీరామచంద్రుని లక్ష్మణుని తీసుకొని విశ్వామిత్ర మహర్షి మిథిలా నగరానికి చేరుకొని జనక చక్రవర్తి ఆస్థానానికి వెళ్ళి కూర్చున్నారు. అక్కడ మాటలు ఆడుతున్న సమయంలో విశ్వామిత్ర మహర్షి జనకుల వారితో ఇలా అంటాడు. జనక మహర్షి, నీవు మునుపు ఒక ప్రకటన చేసి ఉంటివి. నా వద్ద శివధనస్సు ఉన్నది, దానిని ఎవరు ఎక్కు పెడతారో వారికి నా జ్యేష్ఠ పుత్రిక సీతాదేవినిచ్చి వివాహం చేతును అని అంటివి కదా. ఒకసారి ఆ శివధనస్సును చూడాలని నా శిష్యులు రాముడు లక్ష్మణుడు కుతూహలపడుతున్నారు. వీలుంటే ఒక్కసారి ఆ శివధనస్సును మాకు చూపుము అని అంటాడు. వెంటనే జనక మహర్షి ఆ శివధనస్సును తెప్పించి వారి ముందు ఉంచి రామునితో విశ్వామిత్రునితో ఇలా అంటాడు ఆ రాజర్షి. విశ్వామిత్ర మహర్షి, శ్రీరామచంద్ర, ఈ ధనస్సు శివధనస్సు నా వద్ద న్యాసముగా ఉంచబడినది. దీనిని ఎవరు ఎక్కువ పెట్టెదరో వారికి నా పుత్రిక సీతను ఇచ్చి వివాహం చేతునని నేను మునుపు ప్రకటన చేసి ఉన్నాను. దానికి నేను నేడు కూడా కట్టుబడియే ఉన్నాను. ఒకసారి నీవు శ్రీరామ ఈ శివధనస్సును ఎత్తి ఎక్కుపెట్ట ప్రయత్నించుము అని చెప్తాడు జనక మహర్షి. శ్రీరాముడు గురువు కన్నులలో చూసి కన్నులతోనే అనుమతి పొందిన రాముడు ఆ శివధనస్సును ఎత్తి ఎక్కుపెట్టాడు. ఎక్కుపెట్టినప్పుడు ఆ శివధనస్సు దైవ నిర్ణయం వలన ఫెల్లుమని విరిగిపోయినది. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా శ్రీరామునికి జయ జయ ధ్వానాలు పలికిరి. వాస్తవానికి అక్కడ స్వయంవరం ఏమీ లేదు. మనం తెలుగు సినిమాల్లో చూసే విధముగా స్వయంవరం ఏమీ అక్కడ జరగలేదు. ఎప్పటి నుంచో ఈ ప్రకటన ఉన్నది. ఈరోజు వచ్చారు రాముడు లక్ష్మణుడు విశ్వామిత్రుల వారితో. ఈరోజు ఆ ధనస్సును ఎక్కుపెట్టాడు రాముడు, ఇరిగిపోయింది. అప్పుడు వెంటనే జనక మహారాజు వచ్చి, శ్రీరామచంద్ర, ఈ ధనస్సును ఎంతోమంది రాజులు ఎక్కుపెట్ట ప్రయత్నించిరి. అందరూ ఎక్కుపెట్టలేకపోయారు, విఫలత పొందారు. నీవు ఈనాడు ఎక్కుపెట్టావు, చాలా సంతోషము. నా పుత్రిక సీతాదేవి సర్వగుణశీలి, సర్వ సుగుణ సంపన్నురాలు, అందాల రాశి. నా భార్య సునయన సర్వధర్మములు ధర్మములు తెలిసిన ధర్మ సంపన్నురాలు. నా ఈ పుత్రికను ప్రతిరోజు ధర్మములు ఏమున్నాయో అవన్నీ నూరిపోస్తూ ఈమెను ఉత్తమురాలుగా పెంచినది నా భార్య సునయన. కనుక నా సీతాదేవి నా పుత్రిక భూజాత. నాకు ఈమె నాగేటి చాలులో చిన్న పాపగా దొరికినది. ఈ సీతాదేవి సర్వగుణ సంపన్నురాలు నీ ఇంట నీకు భార్యగా దశరథ మహారాజుకు కోడలుగా అడుగుపెట్టిన నాడు మీ వంశాభివృద్ధి చెంది మీ వంశం యొక్క గొప్పతనము ఫరడివిల్లుతుంది, అనుమానమే లేదు. అట్టి గుణ సంపన్నురాలు నా కుమార్తె సీత, ఆమెను వివాహము చేసుకునుము, నేను కన్యాదానము చేతును అని అన్నాడు జనక చక్రవర్తి. ఆ మాటలకు తన గురువుకు నమస్కరించిన శ్రీరాముడు ఇలా అన్నాడు. రాజర్షి జనక మహర్షి, నేను క్షత్రియుడిని. నా గురువు ఆజ్ఞ ప్రకారము ఈ శివధనస్సును ఎత్తితిని. దైవ ఘటన వలన అది విరిగిపోయినది. మీరు నాకు నీ కుమార్తె సీతను ఇచ్చి వివాహము చేతును అని అంటున్నారు. అందుకు నేను అస్వతంత్రుడను. వివాహము నేను స్వయంగా చేసుకునే అధికారము నాకు లేదు. నా తండ్రి దశరథ మహారాజు ఎవరిని చూపి నాకు ఈ కన్య నీకు భార్యగా ఉండ అర్హురాలు అని అంటారో అట్టి కన్యనే నేను వివాహం చేసుకొనగలను. అది నాకు ధర్మము. ఇట్టి ధర్మము మీకు కూడా తెలియను. గనుక నా తండ్రి అనుమతి లేనిదే నేను నీ పుత్రికను వివాహము చేసుకొనలేను అని చెప్తారు శ్రీరామచంద్రుడు జనక మహర్షితో. వెంటనే జనక మహర్షి ఆనందంతో, శ్రీరామచంద్ర, నీవు మహావీరుడు అని మహాగుణ సంపన్నుడు అని విన్నాను. నేడు నీ గుణములు చూసి, నీ గుణశీలము చూసి ఆనందపడుతున్నాను. ఇట్లాంటి గుణసంపన్నుడు నాకు అల్లుడుగా రావటము నా పూర్వజన్మ సుకృతమే కదా. తప్పక శ్రీరామ, నీ మాట ప్రకారమే నా యొక్క ఈ అభిప్రాయాన్ని తెలుపుతూ నా మంత్రులు, నా రాజోద్యోగులను వెంటనే అయోధ్యకు పంపెదను. ఈ విషయాన్ని మీ తండ్రి గారికి చెప్పి తండ్రి గారిని రప్పింతును. ఆయన అనుమతితోనే నీవు నా కుమార్తె సీతను వివాహం చేసుకుందువు అని అన్నారు.
అలాగనే జనక మహర్షి తన రాజ్యోద్యోగులను మంత్రులను పంపించారు అయోధ్యకు. విషయం తెలుసుకున్న అయోధ్య రాజు దశరథ మహారాజు ఎంతో సంతోషపడి తన మంత్రులు, రాజోద్యోగులు, పురోహితులతో తన కుమారుడు భరతుడు, శత్రుఘ్నుడు కలిసి మిథిలా నగరానికి వచ్చారు. ఇక్కడ ఒక విషయం, నేడైతే కుమారుల వివాహంలో భర్త భార్యలు ఉంటారు. కానీ రామాయణంలో ఈ ఘట్టంలో మరి కౌసల్య, సుమిత్ర, కైకేయులు దశరథ మహారాజుతో వివాహానికి రాలేదు. ఇది రామాయణం ప్రకారం నేను చెప్తున్నాను. ఇలా దశరథ మహారాజు మిథిలా నగరానికి వచ్చి గౌరవంగా ఆనతి ప్రకారము, అలవాటు ప్రకారము, ఉన్న సాంప్రదాయం ప్రకారము జనక మహర్షిని ప్రాధేయంగా, జనక మహారాజా, నీ జ్యేష్ఠ పుత్రిక సీతాదేవిని నా కుమారుడు రామునికిచ్చి వివాహము చేయుము అని సంప్రదాయంగా అడుగుతారు. అందులకు ఎంతో సంతోషించినటువంటి జనక చక్రవర్తి, మహారాజా, నాకు ఈ విషయంలో మునిపే అనుకూలత నిర్ణయం ఏర్పడి ఉన్నది, అందులకే మీకు నేను ఈ వర్తమానం పంపించాను. నాకు నా కుమార్తెకు కూడా శ్రీరామునికి సీతాదేవిని ఇచ్చి వివాహం చేయుట సర్వ సంతోషము అని అన్నారు. అప్పుడు ఆ మాటల్లో మాటలుగా జనక చక్రవర్తి దశరథ మహారాజుతో ఇంకో మాట అంటారు. దశరథ మహారాజా, నాకు స్వాభావికంగా జన్మించిన పుత్రిక ఊర్మిళ, ఈమెను నీ మూడవ కుమారుడు లక్ష్మణుడికిచ్చి వివాహం చేయ నాకు ఇష్టము, మీరు అనుమతిస్తే అంటారు. దానికి కూడా దశరథ మహారాజు లక్ష్మణుడు ఇద్దరు ఒప్పుకుంటారు. ఇప్పుడు సీతాదేవి శ్రీరామునికి, ఊర్మిళ జనక చక్రవర్తి యొక్క స్వాభావిక పుత్రిక లక్ష్మణునికి వివాహం చేయడం నిర్ణయించారు. అలాగుననే జనక చక్రవర్తి తన తమ్ముడు కుశధ్వజుడిని రప్పించాడు. అతనితో మాట్లాడిన తరువాత దశరథ మహారాజా, ఇతడు నా తమ్ముడు కుశధ్వజుడు, ఇతనికి ఇద్దరు పుత్రికలు మాండవి, శృతకీర్తి, వీరిని కూడా నీ ఇద్దరు కుమారులు, రెండవ కుమారుడు భరతుడికి మాండవిని, నాలుగవ కుమారుడు శత్రుఘ్నుడికి శృతకీర్తిని ఇచ్చి వివాహం చేయ మాకు సంకల్పం ఉన్నది, మీరు అనుమతించినా ఆ విధంగా చేయుదము అంటారు. దానికి కూడా దశరథ మహారాజు, భరతుడు, శత్రుఘ్నుడు అంగీకరిస్తారు. నాడు వారి కళ్యాణము ఘనంగా జరుగుతుంది. కన్యాదానము జనక చక్రవర్తి చేయగా కన్యాదానం స్వీకరించిన వాడు సీతని శ్రీరాముడు.
ఊర్మిళను లక్ష్మణుడు, మాండవిని భరతుడు, శృతకీర్తిని శత్రుఘ్నుడు. ఈ విధంగా వారి కళ్యాణము ఘనంగా నాడు మిథిలా నగరంలో జరిగింది. ఈ విషయం ఎవరు వింటారో అంటే రామాయణంలో శ్రీరామ కళ్యాణం ఎవరు వింటారో వారికి పుణ్యం సంక్రమిస్తుంది, వారి యొక్క పాపాలు కూడా పోతాయి. అంత గొప్పవారు సీతారాములు. ధర్మానికి వారు ప్రతీక, ధర్మానికి వారు ప్రతీక. ఈ శ్రీరామ సీత కళ్యాణాన్ని దేవతలందరూ పైనుంచి తిలకిస్తున్నారు, పూల వర్షాన్ని కురిపించారు. శ్రీరాముని కళ్యాణం ఎవరు చూస్తారో వారికి పరమ కళ్యాణం కదా, వారికి కూడా కళ్యాణమే. కళ్యాణం అంటే వివాహమే కాదు, శుభం. వారందరికీ కూడా శ్రీరాముని కళ్యాణం చూస్తే అందరికీ కళ్యాణమే, అందరికీ శుభమే. అంతటి గొప్ప కార్యక్రమం శ్రీ సీతారామ కళ్యాణం జరిగింది. జై శ్రీమన్నారాయణ.